హాయ్ అండి, welcome to my channel KrishnaTrendyVlogs. Today video వచ్చేసి పోచంపల్లి సారీస్ అండి. న్యూ స్టాక్ అయితే వచ్చేసాయి. ఈరోజు నేను చూపించే సారీస్ వచ్చేసి పోచంపల్లి సారీస్ అండి. సెమీ పోచంపల్లి పట్టు అండి. ఈ సారీస్ అయితే చాలా బాగున్నాయి. శారీ కలర్ వచ్చేసి రామా గ్రీన్ కలర్కి వైన్ కలర్ బార్డర్ అండి. శారీ అయితే చాలా బాగుంది colour combination. Sari all over అంతా ఇట్లా పోచంపల్లి డిజైన్ ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజు, ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. శారీ అయితే చాలా బాగుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా డిజైన్ ఉంటుందండి. శారీ వేర్ చేసినా కానీ చాలా బాగుందండి కలర్ కాంబినేషను. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఎవరికన్నా కావాలి అంటే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి 1800 అండి. కాస్ట్ కూడా తగ్గిందండి, ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాను. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1800 అండి. లాస్ట్ టైం ప్రైస్ ఎక్కువ ఉందండి, ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాను. న్యూ స్టాక్ అండి, మళ్ళీ కొత్తగా స్టాక్ వచ్చేసింది. శారీ ప్రైస్ అయితే 1800 అండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. పోచంపల్లి పట్టు అండి శారీ. శారీ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి, falling item. Sari colour combination అయితే చాలా బాగుంది. తొందరగా ఎవరికన్నా కావాలంటే తొందరగా ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి 1800 అండి. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుందండి. నెక్స్ట్ దీంట్లో కలర్ వచ్చేసి వైన్ కలర్ అండి. వైన్ కలర్కి pink colour combination. Sari colour combination అయితే అన్నీ చాలా బాగున్నాయండి. స్టాక్ కూడా లిమిటెడ్గానే ఉంది. శారీ ఎవరికైనా నచ్చితే వెంటనే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లాగే ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలాగే ఉంటుంది.
ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బుటీస్ ఉంటుంది. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఎవరికైనా నచ్చితే వెంటనే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి 1800 అండి, ఓన్లీ 1800. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1800 అండి. శారీ కలర్ అర్థం కాకపోయినా వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను పిక్ పెడతాను. ఇది నెక్స్ట్ కలర్ వచ్చేసి స్నఫ్ కలర్ దానికి పింక్ కలర్ బార్డర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్లు అన్నీ అయితే చాలా బాగున్నాయండి. శారీ ఆల్ ఓవర్ అంతా డిజైన్ ఉంటుంది, కచ్చంగు నుంచి డిజైన్ ఉంటుందండి. శారీ ప్రైస్ వచ్చేసి 1800 అండి, ఓన్లీ 1800 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది. నెక్స్ట్ మరొక కలర్ అండి. ఇది వచ్చేసి థిక్ గ్రీన్ అండి. థిక్ గ్రీన్కి వైన్ కలర్ కాంబినేషన్ అండి. శారీ కలర్ కాంబినేషన్ అయితే అన్నీ చాలా బాగున్నాయండి. శారీ ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. శారీ కూడా చాలా ఫాలింగ్ ఐటమ్ అండి, చాలా స్మూత్గా ఉంటుంది. ఈ శారీ ఎవరికైనా నచ్చినా కానీ ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి 1800 అండి, 1800 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి సెమీ కంచి పట్టు అండి. సెమీ కాంజీవరం పట్టు శారీస్ అండి ఇవి కూడా. ఇవి వచ్చేసి సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చి టిష్యూ కూడా ఉంటుందండి. శారీ అంతా టిష్యూ లైన్స్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా నిలువు డిజైన్ వస్తుందండి.
kanjivaram పట్టు అండి. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ కూడా సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. ఎన్ని పీసులు కావాలన్నా ఉంటాయి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ఆల్ ఓవర్ అంతా డిజైన్ ఉంటుందండి ఇట్లా. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి చిన్న బూటీస్ బార్డర్ వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా ఉంటుందండి. పళ్ళు వచ్చేసి గ్రీన్ అండి. ఇది వచ్చేసి కల్నాథ శారీ అండి. పింక్ అను కనకాంబరం కలర్, కల్నాథకి గ్రీన్ కలర్ బార్డర్ అండి. శారీ అయితే చాలా బాగుందండి. రియల్గా అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఫాలింగ్ ఐటమ్ అండి. చాలా స్మూత్గా ఉంటుంది. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి 2200 అండి. కాంజీవరం పట్టు శారీ ప్రైస్ వచ్చేసి 2200. ఇది కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. నెంబర్ ఆఫ్ పీసెస్ ఉంటాయండి. ఎవరికైనా నచ్చితే ఇట్లా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ దీంట్లోనే డిజైన్ మార్పు అండి. దానికి లైన్స్ వస్తుంది. ఈ శారీకి వచ్చేసి ఓన్లీ ఫ్లవర్ డిజైనే ఉంటుందండి. మ్యాంగో డిజైన్ వస్తుంది లైన్స్ దగ్గర. ఇది కూడా చాలా బాగుందండి డిజైను. దీంట్లో 2 కలర్స్ డిజైన్లు, 2 మోడల్స్ ఉన్నాయండి డిజైన్స్. ఏ మోడల్ నచ్చినా బుక్ చేసుకోండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుందండి. శారీ అయితే చాలా బాగుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు. కాంజీవరం పట్టు అండి. బ్లౌజ్ కూడా గ్రీన్ వస్తుంది. చాలా బాగుందండి ఇవైతే. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి. రియల్గా అయితే 25,000 శారీస్ అండి ఇవి. ఇప్పుడు ఓన్లీ ఇవి 2200 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసి బెనారస్ జార్జెట్ అండి. ఇవి కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. Banaras georgette saris. Sari all over అంతా ఇట్లా డిజైన్ ఉంటుందండి. కలర్ వచ్చేసి రెడ్ మెరూన్ అండి. చాలా బాగుంది కలర్ అయితే, చాలా బాగుంది. ఫంక్షన్ వేర్కి చాలా బాగుంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా డిజైన్ ఉంటుందండి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు. పళ్ళు వచ్చేసి ఇట్లా రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి. ప్లెయిన్కి బార్డర్ వస్తుంది. శారీ అయితే చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చి ఓన్లీ 2500 అండి. బెనారస్ జార్జెట్ అండి. శారీ అయితే చాలా బాగుంది. ఇది కూడా ఇప్పుడు ఆఫర్లోనే ఉందండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2500. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. మా వీడియోని కొత్తగా ఎవరైనా చూసినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. మా వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి హల్దీ ఎల్లో అండి. ఇది కూడా చాలా బాగుంది. ఎల్లో కూడా ఇప్పుడు హల్దీలకు బాగా వాడుతున్నారు కదా, హల్దీ ఎల్లో అండి, చాలా బాగుంది. ఇది కూడా శారీ ఆల్ ఓవర్ అంతా డిజైన్ ఉంటుంది. క్లాత్ వచ్చేసి బెనారస్ జార్జెట్ అండి, చాలా బాగుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ దానికి ఇట్లా బార్డర్ వస్తుందండి. శారీ చాలా ఫాలింగ్ ఐటమ్ అండి, చాలా బాగుంది. కలర్ వచ్చేసి హల్దీ ఎల్లో అండి, చాలా బాగుంది. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2500 ఫ్రీ షిప్పింగ్ అండి.
నెక్స్ట్ వచ్చేసి టసర్ శారీస్ అండి. ఇది ఒక్కటే సింగిల్ పీసే ఉందండి. గ్రే కలర్కి టిష్యూ ఉంటుందండి, క్రష్ టిష్యూ. క్లాత్ వచ్చేసి టసర్ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి సెల్ఫ్ లైన్స్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వస్తుందండి. ఇదైతే చాలా బాగుందండి క్లాత్. శారీ కూడా చాలా ఫ్యాషన్గా ఉందండి, చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1100 అండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1100 అండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1100 అండి. ఈ రోజుకైతే ఇవే అండి saris. Thank you for watching. Bye.